రంగంలో గతంలో ఆస్తులు ఉండే దానాలు చేసేవారు, సత్రాలు ఉన్నాయి, బోళ్ళని ఉన్నాయి. వాళ్ళ ఆస్తులు దానాలు చేయట్లే, పక్కనోడి ఆస్తి కూడా మనం కాజేయాలని చూసే పరిస్థితులు వచ్చినాయి. ఎందుకంటే అవి పోయినాయి. ఎందుకు పోయినాయి అంటే మళ్ళీ ఎన్ని వస్తాయి, ముందు ముందు వస్తాయి. ఎందుకంటే బాగా సంపాదించేసి కోటాను కోట్లు సంపాదించిన వాడికి ఏమీ లేనివాడు ఏం చేస్తున్నాడంటే ఇవాళ నాకెవరో వారసులు లేరని చెప్పి ఏదో ట్రస్ట్కి రాసేస్తున్నాడు. అలాంటి రోజులు మళ్ళీ రావాలనే మనం కోరుకుంటున్నాం. డెఫినెట్ గా అది వచ్చిన రోజున ఏదో అవుతుంది. అలాగే ఈ స్కీములు ఏదైతే ప్రభుత్వం పెట్టిందో 40 ఏళ్ల క్రితం ఒక రూపాయి కూడా ప్రభుత్వాన్ని ప్రజలకు ఏమీ లేదు కదా, వాళ్ళ కష్టాలను బలేవాడు ఇచ్చేశారు. ఇవాళ ఒకరిని చూసి ఒకరు చేసేయటం వల్ల అభివృద్ధి చెందాలంటే కష్టమయ్యే పరిస్థితిలో ఉంది. ఏది మార్పు చేయాలన్నా అది మీడియాతోనే సాధ్యం. మేము ఎన్ని చెప్పినా అది అయ్యేది కాదు. ఎందుకంటే మీరుండేది ఎన్ని ఛానల్స్ ఉన్నాయో మీకు కూడా తెలిసి ఉండకపోవచ్చు. యూనియన్ ద్వారా అది యూనియన్లో ఉండొచ్చు, లేకపోవచ్చు, కానీ మంచిని తీసుకెళ్తాంలో సమాజం మార్పు రావాలి అని అంటే డెఫినెట్గా అది మీడియా చేతుల్లోనే ఉంది. మీరందరూ ఆ మార్పు తీసుకురావడానికి మీ అందరూ మీ శక్తి వంచన లేకుండా పనిచేయాలని మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఏదన్నా తప్పు జరిగినప్పుడు మమ్మల్ని ఎలా ఖండిస్తారో మీ దాంట్లో కూడా వేసినప్పుడు యూనియన్ ద్వారా అటువంటిది మనం వేయకూడదు, జాగ్రత్తగా చేసుకోవాలి అనేది మీరే చెప్తున్నారు. 2009 పార్టీలు అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కరు ఫేవర్ ఉండొచ్చు, దాన్ని ఇదేం లేదు. ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సినిమా హీరో నచ్చుతాడు కాబట్టి 10 మంది హీరోలు అవుతారు, 40 మంది హీరోయిన్లు అవుతారు. కాబట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క వ్యక్తి నచ్చుతాడు. కానీ మంచి చెడు అనేది రెండింటిలో ఒకటే నచ్చుద్ది.